హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజైతే మన వీడియోలో సమ్మర్ స్పెషల్ హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. అండ్ ఈ సమ్మర్కి అందరికీ కూరల కంటే కూడా మనం కొత్తగా పెట్టుకునే పచ్చళ్ళు అండ్ అలానే ఇలాంటి వాటరీ ఐటమ్స్ని తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు కదండి. ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. ఈ రెసిపీని కూడా చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఫస్ట్ ఇలాగా ప్రెషర్ కుక్కర్ని ఒకటి తీసుకొని జస్ట్ 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కొంచెం తాలింపు కూడా వేసుకొని అది వేగిపోయిన తర్వాత ఒక 2 మిర్చిని మధ్యలో కట్ చేసేసి వేసేసుకోవాలండి. సో దాని తర్వాత ఇలా కొంచెం మీడియం సైజులో కట్ చేసిన ఉల్లిపాయలను కూడా ఇందులోకి వేసుకొని ఇలాగా సొరకాయని లేకపోతే అనపకాయ అండి, ఏదైనా అంటారు. సో ఇలాగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఇలాగా పీసెస్ అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఇలాగా అన్నిటినీ కూడా కలుపుకోవాలండి. లేదంటే మీరు స్పూన్ సహాయంతో కూడా కలుపుకోవచ్చు. చక్కగా వీటన్నిటిని కూడా ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం దీనిపైన మూత పెట్టేసేయాలండి. అండ్ విజిల్తో పాటు దీన్ని మూత పెట్టేసేసి జస్ట్ ఒక్కటంటే ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుందండి. మనకి ఒక్క విజిల్కి ఏంటంటే అవి మరీ మెత్తగా కాకుండా కూడా ఇలాగా ఉడికిపోతాయండి. మరి మీరు 2 విజిల్స్ తీసినా లేకపోతే 3 విజిల్స్ వచ్చే వరకు ఆగినా ఏంటంటే మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా పేస్ట్ లాగా అయిపోతాయన్నమాట. సో ఇలా చక్కగా చూసారా, ముక్క ఓన్లీ జస్ట్ కుక్ అవుతుంది. సో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నేనైతే ముందే ఆ పప్పుని ఇలాగా బాయిల్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ కప్పు పప్పుని ఇలా ఉడకపెట్టేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకున్నానండి. అండ్ ఇది ఇలా యాడ్ చేసేసిన తర్వాత మనకి చిన్న నిమ్మకాయంత సైజు చింతపండుని ఇలా వాటర్లో వేసేసి ఇలా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసేయండి. ఇప్పుడు దీన్ని బాగా స్క్వీజ్ చేసేసేసి ఓన్లీ చింతపండు వాటర్ని మాత్రమే దీనిలోకి యాడ్ చేసేసి ఆ చింతపండుని మనం వేరే దానిలోకి కావాలంటే యాడ్ చేసేసేయచ్చు, లేదంటే పక్కన పడేసేసేయచ్చండి. సో ఇలాగా చింతపండు రసాన్ని యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక 2 కప్స్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసేసి ఒకసారి అన్నిటినీ కూడా కంబైన్ చేసేసి పెట్టుకుంటున్నానండి. ఇలా కంబైన్ చేసేసిన తర్వాత ఇందులోకి మనం కొంచెం సాల్ట్ని అలానే కొంచెం పసుపును కూడా యాడ్ చేసేసుకోవాలండి. అండ్ పసుపుతో పాటు సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ మిర్చిని యాడ్ చేశాను కాబట్టి జస్ట్ ఒక స్పూన్ కారం మాత్రమే యాడ్ చేస్తున్నానండి. సో వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక్కసారి మనం మిక్స్ చేసేసుకొని పెట్టుకోవాలండి.
అండ్ ఇలా కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి బెల్లాన్ని కొంచెం యాడ్ చేస్తున్నా అండి. అండ్ బెల్లం అయితే ఆప్షనల్ అండి, మీకు కావాలి అంటే యాడ్ చేయొచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. అంటే స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. సో అందుకని ఒక్క 2 స్పూన్లు బెల్లాన్ని యాడ్ చేసేయండి. సో బెల్లం యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒక్కసారి మిక్స్ చేసేసేసి ఒక్క 5 మినిట్స్ పాటు కొంచెం బాయిల్ చేసేసేయండి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఒకసారి కలపెట్టేసేసి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుంటే మనకి ఈ సొరకాయ పులుసు అనేది రెడీ అయిపోయిందండి. సో ప్రెషర్ కుక్కర్లో ఇలా చేసుకున్నారంటే మార్నింగ్ లంచ్ బాక్స్ వాళ్ళకి ప్రిపేర్ చేసుకున్న వాళ్ళకి చాలా త్వరగా అయిపోతుందండి. ఎందుకంటే నేను కర్రీస్ అన్నీ కూడా మార్నింగే మా హస్బెండ్కి బాక్స్ పెట్టడానికి చేస్తూ ఉంటాను కాబట్టి ఇలా ఈజీ వేలో అయిపోయేలాగా చేసేసుకుంటున్నానండి అన్నీ కూడా. సో చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసేసుకోవచ్చు. సో మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలానే ఎలా ఉందో ఈ రెసిపీని మీరు కామెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కామెంట్స్ని కామెంట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ ఎవరైనా ఫాలో అవ్వకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. Thank you for watching. Signing off, me Bharati.